ప్రెస్ మీట్ సందర్భంగా జిల్లా అధ్యక్షుడు దినేష్ గారికి, అదేవిధంగా రాష్ట్ర పార్టీ జనరల్ సెక్రటరీ అక్క సుతక్క గారికి, అదేవిధంగా ఎమ్మెల్యే ధన్పాల్ నాన్న గారికి, రాకేష్ రెడ్డి గారికి మరియు స్టేజ్ మీద ఉన్న మిగతా నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా పత్రికా విలేకరులందరికీ. ఈ పసుపు బోర్డు చిరకాల కోరిక మీ అందరికీ తెలుసు. ఎంతోమంది ఎన్ని ప్రభావాలు పెట్టినా అరవింద్ అన్న ఎంపీ ఎలక్షన్లో తెస్తాడా తాడా, కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ సవాల్గా మారిన దశలో చాలా పట్టుబట్టి ఎట్టి పరిస్థితుల్లో మాకు పసుపు బోర్డు కావాలి, ప్రధానమంత్రి గారితో ఫైటింగ్
కొట్లాడు స్టేజ్ మీద స్టేజ్ మీరు ధన్పర్ గారు
చేసిన తర్వాత ఎన్ని రోజుల తర్వాత పసుపు బోర్డు అక్టోబర్ 1 రోజు మహబూబ్నగర్లో సభ అయినప్పుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు 2023లో అక్కడ మీటింగ్ జరిగినప్పుడు ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ప్రకటించిన 3 రోజులకే పసుపు బోర్డు అక్టోబర్ 4 రోజు
శృతి గారితో మాట్లాడి మీ
పీయూష్ గోయల్ గారు గజెట్ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది.
శృతి గారితో మాట్లాడి మీ పేరు శృతి గారికి ఇచ్చారు లైన్ అప్.
ఇచ్చిన తర్వాత పసుపు బోర్డు ఎక్కడ పెడతా ఉన్నారు, ఏ విధంగా పెడతా ఉన్నారు, హిందూ ప్రజలు చాలా అయోమయంలో ఉండే.
పబ్లిక్ గ్యాదరింగ్లో ఉన్న వాళ్ళని బయటకు పంపించారు.
అయోమయంలో ఉన్నప్పుడు దీన్ని కూడా అరవింద్ అన్న పట్టుబట్టి ఎట్టి పరిస్థితుల్లో గతంలో రైతు బిడ్డ ఎవరైతే ఉన్నారో రైతు బిడ్డకు ఇక్కడనే చైర్మన్ ఇచ్చి ఇక్కడనే పెట్టాలని ప్రపోజల్ పెట్టడం జరిగింది.
మీరు శృతి గారికి రమేష్ శేఖర్ గారు పిలిచేటట్టు ఉంటే ఇచ్చేసి
ప్రపోజల్ పెడితే మహారాష్ట్ర పక్క రాష్ట్రం ఏదైతే మహారాష్ట్ర ఉందో 2,75,000 టన్నుల మెట్రిక్ టన్ అక్కడ ఉత్పత్తి అయితే పసుపు.
చెప్పాను.
అదేవిధంగా తెలంగాణ తీసుకుంటే 2,38,000 టన్నుల పసుపు ఉత్పత్తి జరుగుతూ ఉన్నది. 40 లక్షల టన్నులు ఇక్కడ గ్యాప్ ఉన్నది, అక్కడ ఇస్తే బాగుంటుందని చాలామంది అయోమయంలో ఉండే. ఎట్టి పరిస్థితుల్లో అన్నా ఇది పక్కకే ఆనుకొని ఉన్నది, ఆ రైతులు ఎక్కడైతే ఇక్కడ వస్తూ ఉంటారో ఇక్కడ కొనాల పెడితే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఇక్కడ పెట్టడం జరిగింది. ఇక్కడ పెట్టినప్పుడు మీరు ఒకటే ఆలోచించుకోండి, సంక్రాంతి పండుగ రోజు పీయూష్ గోయల్ గారు వర్చువల్గా ఈ అయోమయాన్ని తొలగించి వర్చువల్గా నిజామాబాద్లో పెట్టడం జరిగింది. పెట్టిన తర్వాత ఇక్కడ పర్మనెంట్ బిల్డింగ్ ఒకటి పెట్టాలి, ఏ విధంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరితే రాష్ట్ర ప్రభుత్వం ఒక బిల్డింగ్ ఇచ్చేసి ఎట్టి బస్సులు ఇక్కడ పెడితే నంబర్ ఆఫ్ ఇండస్ట్రీస్ ఇక్కడికి వస్తాయి, రైతులు కూడా బాగుంటది. ఎందుకంటే ప్రపంచంలో యూజ్ చేసే పసుపు మన భారతదేశం నుండి 62% ఎగుమతి జరుగుతూ ఉంటది. ఈ ఎగుమతికి ప్రోత్సహించి ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలి, మినిమం సపోర్ట్ ప్రైస్ ఏ విధంగా ఇవ్వాలి, ఎక్స్పోర్ట్ ఏ విధంగా చేయాలి, రైతులకు అవగాహన ఏ విధంగా పోవాలి, ఈ రైతులందరినీ బాగా ఇంప్రూవ్ చేయాలంటే ఉద్దేశంతో పసుపు బోర్డు ఎప్పుడైతే పెడతామో, పెట్టిన తర్వాత నంబర్ ఆఫ్ ఇండస్ట్రీస్ వచ్చిన తర్వాత, ప్యాకింగ్ ఇండస్ట్రీ వచ్చిన తర్వాత చాలా వెరైటీ పసుపులు ఇలా ఉంటాయి. ఈ పసుపులు కూడా క్వాలిటీ ఇండస్ట్రీగా తీసుకుపోయి ఎక్స్పోర్ట్ ఏదైతే చేస్తారో ఈ రైతులు ఇండివిజువల్ చేయాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు.
రేపటి.
ఇక్కడ బోర్డు పెట్టిన తర్వాత ఎక్స్పోర్ట్ చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతోనే ఇక్కడ నుంచి చాలా పోతూ ఉంటుంది. రాబోయే రోజుల్లో మీరు ఊహించనుగా ఇందూరు ప్రజలకు ఒకటే చెప్తా ఉన్నాం, ఇక్కడ ఇండస్ట్రీ ఎప్పుడైతే పెడుతుందో డైరెక్ట్ ఇండైరెక్ట్ చాలా మందికి ఉపయోగపడతా ఉంటది. ఈ ఉపయోగం చాలా బెనిఫిట్ అవుతుంది. తెలంగాణ విషయంలో తీసుకుంటే మహారాష్ట్రకు తెలంగాణ 40 లక్షల టన్నులు డిఫరెంట్ ఉన్నది. ఈ 40 లక్షల టన్నులు కూడా రాబోయే రోజుల్లో తెలంగాణ దాన్ని అధిగమించడానికి కూడా ప్రపోజల్ జరుగుతూ ఉన్నాయి. ఎప్పుడైతే ఇక్కడ బోర్డు కొట్టి మన జిల్లా వాస్తవుడు పల్లె గంగారెడ్డి గారు చైర్మన్ అయినప్పుడు గట్టిగా పట్టుబట్టి అరవింద్ అన్న చైర్మన్ కూడా ఇప్పించడం జరిగింది. ఈ చైర్మన్ తో పాటు సెక్రటరీ కూడా ఇక్కడనే ఉంటది, ఆఫీస్ ఇక్కడనే ఉంటది. ఈ ఆఫీస్ తో పాటు చాలా ఇంప్రూవ్ ఏవైతే ఉన్నాయో దీనికి ఇంప్రూవ్మెంట్ వేరే కంట్రీస్ ఇప్పుడు ఎక్స్పోర్ట్ చేయని కంట్రీస్ కూడా ఇక్కడ నుంచి ఐఏఎస్ వాళ్ళని పంపించేసి వాళ్ళకి మన ఎక్స్పోర్ట్ పంపించి దీన్ని 80% దాకా పసుపు మనం తీసుకుపోతే ఈ పసుపు క్వాలిటీ పండే పంట భారతదేశంలో చాలా బాగా బ్రహ్మాండంగా ఉంటది.
అన్నాడు.
క్వాలిటీ కూడా నెంబర్ 1 ఉన్నది.
నా ముందర అడిగిండు, ఇయ్యలేదు.
ఆ విధంగా ఇంప్రూవ్ చేయడానికి మన భారత సర్కార్ ఏదైతే ఉందో, సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే ఉందో, భారతీయ జనతా పార్టీ దీనికి ముందు బాధ్యత తీసుకుంటుంది.
ఎందుకు?
ఇప్పటి వరకు అన్న వీళ్ళందరూ చెప్పడం జరిగింది, ఏదైతే ఎరువుల సబ్సిడీ అయినా కానీ కిసాన్ సమ్మాన్ నిధి నుండి ఏదైతే అమౌంట్ వస్తా ఉన్నదో ఇవన్నీ రైతులకు చాలా బెనిఫిట్ అవుతా ఉన్నది.
దాచి పెడదాం అనుకుంటున్నామో.
అదేవిధంగా ఈ రైతుల బెనిఫిట్ కోసానికి కిసాన్ క్రెడిట్ కార్డ్ 3 లక్షల నుంచి 5 లక్షల దాకా పెంచడం జరిగింది.
ఎంత ఇచ్చారు అనుకున్నావు ఇప్పుడు?
రాబోయే రోజుల్లో ఈ నా మార్కెట్ అంటే భారతదేశంలో ఎక్కడైనా అమ్ముకోవడానికి, రైతులు అమ్ముకోవడానికి కూడా ప్రపోజల్ పెట్టడం జరిగింది. మోదీ గారు ఒకటే ఉద్దేశం, రాబోయే రోజుల్లో one nation one ration, one nation one marketing. అందుకోసం జిఎస్టీ కూడా తీసుకురావడం జరిగింది. రైతులందరికీ బెనిఫిట్ కావడానికి ఎంతో ఆస్కారం ఉంది. ఈ ఆస్కారంతో మనమందరము బెనిఫిట్ ప్రపంచంలో అత్యధికంగా బెనిఫిట్ పొందడానికి ఆస్కారం ఉంది.
అన్నా అన్నా.
అదేవిధంగా
ఓకే ఓకే ఓకే, నేను ఓకే చేపిస్తాను.
ప్రపంచంలో ఈ భారతదేశం వాటా ఏదైతే ఉందో ఈ వాటా 80% పెంచడానికి కూడా ఆలోచన చేస్తూ ఉన్నది. ఈ విధంగా దీనికి మన అమిత్ షా గారు, హోమ్ మినిస్టర్ అమిత్ షా గారు మనకు రేపు రాబోతా ఉన్నారు. రేపు రైతులందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి ఈ సభను సక్సెస్ చేసి రైతుల బెనిఫిట్ కోసానికి భారతదేశము, భారత ప్రభుత్వం ఏదైతే ఉందో భారతీయ జనతా పార్టీ రైతుల ఇంప్రూవ్మెంట్ కోసానికి కష్టపడతా ఉన్నది. రాబోయే రోజుల్లో మీరందరూ రావాలని, అదేవిధంగా మీ రైతులందరినీ ఇంప్రూవ్ చేయడానికి భారతీయ జనతా పార్టీ కంకణం కట్టుకొని ఉందని తెలియజేస్తూ ఈ అవకాశం మీద పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను. భారత్ మాతాకి జై.